ప్రజాభవన్లో పరిమళించిన మానవత్వం. నిజంగా ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకు తెలియజెప్పాలి. ప్రజాభవన్లో యంత్రాంగం వినతులు స్వీకరించడమే కాదు, తీవ్ర అనారోగ్యంతో ఉన్న ఒక పసికందుకు వెంటనే చికిత్స చేయించాలని నిర్ణయించి మానవత్వం చాటింది. ప్రభుత్వ అంబులెన్స్లో కార్పొరేట్ ఆసుపత్రికి తరలించారు. ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేయాలని ఆదేశించారు. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ జియాగూడకు చెందిన ఓ నిరుపేద కుటుంబంలో 4 నెలల బాబుకు ఆరోగ్యం బాగుండకపోవడంతో పలు ఆసుపత్రిలో చూపించారు. డాక్టర్లు గుండెకు రంధ్రమున్నట్టు తేల్చారు. ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేయించుకోవాలన్న బిడ్డ పేరు రేషన్ కార్డులో ఉండాలి. ప్రైవేట్లో లక్షలలో ఖర్చు అవుతుందని చెప్పడంతో రెక్కాడితే డొక్కాడని ఆ కుటుంబం డీలా పడింది. ఈ క్రమంలో బిడ్డతో సహా తల్లి సునీత మంగళవారం ప్రజాభవన్కు వచ్చి నోడల్ అధికారిని దివ్య గారిని కలిశారు. సమస్య వినగానే వెంటనే ఆమె స్పందించారు. అక్కడే ఉన్న డాక్టర్లకు శిశువు బాధ్యతలను అప్పగించారు. చికిత్స ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందని, వెంటనే ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించాలని బంజారాహిల్స్లో స్టార్ ఆసుపత్రికి సమాచారం ఇచ్చారు. తల్లి బిడ్డలను వైద్యుల పర్యవేక్షణలో ప్రజాభవన్లో ఉన్న అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. ఈ నిర్ణయంతో తల్లి సునీత వినతి పత్రం సమకూర్చేందుకు వచ్చిన వారంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. హ్యాట్సప్ టు మన దివ్య గారికి. నిజంగా ఇలాంటి మనుషులు ఇంకా ఉన్నారా? 10 మందికి చెప్పాలా? ఇలాంటి ఉపయోగాలు 10 మందికి కూడా అవసరాలలో ఉన్న 10 మందికి ఉపయోగపడాలని నేను ఈ వీడియో చేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది, చాలా గర్వకారణంగా ఉంది. మీరు ఫ్రెండ్స్ ఈ వీడియోని చూడండి. నేను చేసిన వీడియో కాదు, ఇలా ఎవరు చేసినా కూడా ఈ వీడియోని చూడండి, 10 మందికి షేర్ చేయండి. ఇది మంచి పనిగా నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్.